కుంకుమ అని 10,000 ఇచ్చినాడు. మనం పెట్టే ఆ సున్నా వడ్డీ అంతా కూడా కాదు అది. ఈరోజు మేము ఒక్కటే చెప్తున్నాం, దేశ రాజకీయాల్లో ఏ నాయకుడు చెప్పడు, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి రాజకీయ నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. అది చాలా అరుదైన, దానికి చాలా దమ్ము ఉండాల, చాలా ధైర్యం ఉండాల. మనం చెప్పలేము ఇంట్లో, నా వల్ల నీకు మంచి జరిగింటేనే నన్ను చూసుకోమ్మా అని చెప్పేసి ఏదో ఒక సందర్భంలో ఏదో విధంగా చెప్తూ ఉంటాం. ఈరోజు ఆ మాట చెప్పి ఆ విధంగా పేదోళ్ళకు సాయం చేస్తున్నారని ఓ 10 మంది కలిసిపోతున్నారు, వీళ్ళందరూ కలిసిపోతున్నారు. బీజేపీ వస్తుంది కొత్తగా, తెలుగుదేశం పార్టీ అంట, బీజేపీ అంట, జనసేన అంట, ఇప్పుడు ఇంకా కాంగ్రెస్ అంటే ఇంక ఇప్పటికప్పుడు మాట్లాడుకుంటేది. ఎందుకు వీళ్ళందరూ వస్తున్నారు? వీళ్ళందరూ చెప్పేది ఒకటే, మేము వాలంటీర్లను తీసాం, మేము సచివాలయ వ్యవస్థ తీసాం, మేము అమ్మఒడి తీసాం, ఇవన్నీ చెప్తున్నారు. మేము అన్నీ పెట్టిందనంతా నువ్వు తీసేయకపోతే ఇంక నిన్నెందుకు పెట్టాలా? మేము జగన్మోహన్ రెడ్డిని తీసేయము. ఒక్కటే ఆలోచించుకోండి, వీళ్ళందరూ కూడా పొత్తులు పార్టీలతో పెట్టుకుంటున్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే జనంతో పొత్తు పెట్టుకున్నారు. ప్రజలతో పొత్తు పెట్టుకున్నాడు నాయకుడు అవుతాడు. పార్టీలో పార్టీలో పొత్తు పెట్టుకుంటారు. ఈరోజు పవన్ కళ్యాణ్ చూసినాం. పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు? మొదట లోకేష్, చంద్రబాబు వీళ్ళందరూ మోసం చేసినారని చెప్పినాడు, దొంగతనం చేసినాడు. ఏం లోకేష్ నువ్వు మా అమ్మని తిడతావా అన్నాడు. మా అమ్మని తిడతానన్నవాడు చంద్రబాబును అరెస్ట్ చేస్తేనే రోడ్ల మీద దొల్లాడుతున్నాడు. లోకేష్ దొల్లాలే, పవన్ కళ్యాణ్ దొల్లాడుతున్నాడు. హీరోయిజం అంటే ఏంది? నువ్వు నేను ఒక హీరో అంటే ఎవడు? ఊర్లో ఒక 10 మంది 20 మంది ఒక మంచి మీద యుద్ధానికి వస్తున్నప్పుడు 10 మందిని కొట్టేవాడు హీరో. 10 మందిని దుమ్ము రేగొట్టి ఆడ అమ్మాయిని కాపాడమో అబ్బాయిని కాపాడమో లేదంటే ఆ కుటుంబాన్ని కానీ కాపాడినోడు హీరో. ఈరోజు నిజ జీవితంలో ఎవడు హీరో అని ఆలోచించాం. ఈరోజు వందల మంది ఆయన ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా, ఏ విధంగా తన్ని నాశనం చేయాలా అని చూస్తున్నా కానీ ఒక్కడు నిలబన్నాడు. ఈ కోట్లాది మంది ప్రజలకు అండగా నిలబన్నవాడు ఒక్క జగన్మోహన్ రెడ్డి, ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బాగా ఆలోచించుకోండి. చాలా మంది పార్టీలు పెట్టినారు, చాలా మంది ముఖ్యమంత్రి కొడుకులు కూడా వచ్చినారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి కొడుకున్నాడు, మరి చెన్నారెడ్డి కొడుకున్నాడు, చివరికి ఎన్టీఆర్ కూడా కొడుకులు ఉన్నారు. ఎవడు ఇట్లా ధైర్యంగా ఫైట్ చేయలేదే, జనం కోసం నిలబడలేదే. చివరికి చిరంజీవి అయినా సరే ఒక్కడిగా నిలబడి ఒక 18 సీట్లు ఎన్నో గెలుచుకున్నాడు.
ఇంతమంది ఉన్న ఒకే ఒక నాయకుడు జైల్లో పెట్టినారు, ఆస్తులు అటాచ్ చేసినారు, 1,00,000 కోట్లని నిందలేశారు, ఎక్కడ ఒక్కడు నిరూపించలేకపోయినాడు. అన్ని చేసినా, జైల్లో పెట్టి ఆస్తులు అటాచ్ చేసినా తిరిగి వచ్చి 2 సీట్లతో మొదలైన ప్రస్థానం ఈరోజు 151 సీట్లకు తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా మంచి చేసే కార్యక్రమం చేసినారు. ఎవరు చేయలేరు. అదే ఇంతకుముందు చేసినారు అనుకో, 2014లోనే ప్రభుత్వం వచ్చింటే అనేవాళ్ళు, వాళ్ళ నాయన చనిపోయినాడు, ఆ సింపతితో గెలిచినాడు పా అని. ఒక ప్రతిపక్ష నాయకుడుగా ప్రజల కోసం నిలబన్నాడు. 3645 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసినాడు నడుచుకుంటాం. నేను ఉన్నాను, నేను విన్నాను అన్నాడు. ఆ విన్న ప్రతి మాట నేను ఉన్నాను అనే ఈరోజు మనందరికీ కూడా అండగా నిలబన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి. ఆలోచించండి మనందరం కూడా. ఊర్లో కూర్చున్నప్పుడు మనం అన్నం ముద్ద పెట్టుకొని తింటున్నప్పుడు ఈరోజు ఆ 10 మతుకులు మనకు పోతున్నాయి, నోట్లోకి వెళ్తున్నాయి అంటే మనకి ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా నిలబడింది అని చెప్పేసి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆ విధంగా ఆలోచించకపోతే రేపొద్దున మనకు సాయం చేయడానికి ఏ రాజకీయ నాయకుడు ఎవడే కానీ ముందుకు రానే రాడు. ఎందుకు వస్తాడు? పొద్దున్న లేచినా నుంచి నేను రోడ్ల వెంబడి తిరుగుతా అంటే ఏమ్మా నీ సమస్య అని చెప్పేసి ఎవడో ఒకరిద్దరు పక్కకు ఓట్లు వేసినారనుకో, నాకు ఒక భావన వస్తుంది కదా, ఏం చేయాలా వీళ్ళకు, అభివృద్ధి చేశాము, అన్నీ చేశాము, అయినా కానీ వీళ్ళలో ఒకరిద్దరు ఎగలాడుతున్నారు, ఒకరిద్దరు పక్క పోతున్నారు, ఎందుకు తిరగలేరు? ఒక నిరుత్సాహం వస్తుందా లేదా? ఒక రోడ్లో ఎవడో తాగి పడిపోయి ఉంటే వాడిని తీసుకొని పోయి మా పెద్దన్న లాంటి వాళ్ళు ఆసుపత్రిలోకి చేర్పిస్తారు. చేర్పిస్తే పెద్దన్న లాంటి ఆసుపత్రి అయితే వాడిని కుట్లు గిట్లు వేసిన తర్వాత లేచి వాడేమంటాడు, ఏ పెద్దన్న నువ్వెవడు నాకు హాస్పిటల్ తీసుకొని వచ్చినావని పెద్దన్న 4 గేట్లు వేసినాడు అనుకో, రేపు పొద్దున భవిష్యత్తులో పెద్దన్న ఎవరికైనా సాయం చేయడానికి రోడ్డు మీద పడిపోయినా ముందుకు వస్తాడా? రాడు కదా. ఎందుకంటే ఎంత సాయం చేసినా ఇదే సమస్య వస్తుందనే ఒక బాధతో వాళ్ళు కూడా ముందుకు రాని సందర్భం వస్తుంది. కాబట్టి ఈరోజు మీ అందరినీ కూడా కోరుకునేది, జగన్ బాగుంటేనే మనందరికీ కూడా అన్ని పథకాలు వస్తాయి. జనం బాగుంటాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. మన ప్రాంతాల్లో అభివృద్ధి జరగాలన్నా మనకి మరింతగా మన ప్రాంతంలో రోడ్లు, కాలువలు అన్నీ కూడా మన మున్సిపాలిటీకి ఉండే తక్కువ నిధులే అయినా కానీ ఈరోజు దగ్గర దగ్గర 200 కోట్ల రూపాయలకు సంబంధించి నిధులు తీసుకొని రావడం జరిగింది. కొత్తగా ఆడ ఫ్లైఓవర్లు వేస్తున్నాం. ఇంతకుముందు ఎవడు ఆలోచించుకోలే. ఇప్పటికే మనం మామూలుగా ఒకసారి గేట్ వేస్తే అర్ధ గంట గంటల పాటు గేట్ల దగ్గర ఉండాల్సిన పరిస్థితి. ఇంటింటికి గడప గడపకు పోయి తిరిగాం, గడప గడపకు పోయి అడిగాం, డబ్బులు ఇస్తామయ్యా 30 కోట్ల రూపాయలు మీకు సహకరించండి. ప్రతిపక్షాలు అది అడ్డమే, ఏమంటే కేతిరెడ్డికి మేలు వస్తుంది. అవును, అదొక స్వార్థం.
ఎవడు ఏమి 100 ఏళ్ళు 1000 ఏళ్ళు ఎవడు బతకడు, కానీ బతికినంత కాలం ఈరోజు ఆయన అంటున్నాడా జగన్మోహన్ రెడ్డి అంటే పులయ్యా అని చెప్పేసి. ఎందుకంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి అంటే చెప్తే చేస్తాడయ్యా అని చెప్పేసి. ఎందుకంటే ఆ ఈరోజు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేర్చాడు కాబట్టి అతను ఒక హీరోగా నిలిచిపోయినాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని విగ్రహం పెట్టాం. ఎందుకు పెట్టాం? 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గురించి ఎవడు ఆలోచించాడు? తను తన మీడియా తప్ప ఎవడు చెప్పడు. కానీ 5 సంవత్సరాలు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ ఎన్నో వేల లక్షల కోట్ల కుటుంబాల్లో ఆయన ఒక చెరగని ముద్రగా నిలిచిపోయినాడు. కాబట్టి ఈరోజు చాలా పేదవాళ్ళ ఇళ్లలో ఆయన ఒక దేవుడిగా ఉండిపోయినాడు. మనం చేసే పని, మనం చేసే ఆలోచన 10 కుటుంబాలలో దేవుడుగా నిలబడిపోవాలి. నా గుడ్ మార్నింగ్ ధర్మవరం ఆ విధంగానే మొదలైంది. నేను వెళ్తున్న కార్యక్రమంలో ఒక రోజుకు ఒక 10-20 మందిని అయినా సరే వారి సమస్యను తీర్చగలిగితే, వారికి సాయం చేయగలిగితే ఒక ఎమ్మెల్యేగా నా జీవితానికి అంతకంటే మించినది ఏది లేదు. ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఒక స్వార్థం, మన ధర్మవరానికి సంబంధించి జరిగిన ప్రతి అభివృద్ధి పని, వాడు ఒకడు ఉండేవాడు, వాడు కేతిరెడ్డి అనేవాడు ఈ ఊరు గురించి, ఈ నియోజకవర్గం గురించి ఎప్పుడు తప్పించేవాడు, ఎప్పుడు దాని గురించి ఆలోచించేవాడనే ఒక స్వార్థం. ఆ స్వార్థంతోనే ఈరోజు దగ్గర దగ్గర మన ఒక్క ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ఈ 5 ఏళ్లలోనే 5,067 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి. 3,057 కోట్ల రూపాయలతో సంక్షేమం నేరుగా మీ అకౌంట్లలో జమ కావడం జరిగింది. ఇంకా ఇవన్నీ కూడా లెక్కేలే, ఈ మధ్యకాలంలో పడేటివి కూడా. 3,000 కోట్ల రూపాయలు అంటే 1,04,000 ఇండ్లు ఉంటే మన ధర్మవరంలో 1,04,000 ఇండ్లు ఉంటే 97,000 ఇండ్లకి ఈరోజు ప్రభుత్వం ద్వారా నేరుగా లబ్ధి జరుగుతుందంటే ఆలోచించుకోండి. నేను ఏ ఎమ్మెల్యే అయినా గతంలో పరిపాలించిన ఏ ఎమ్మెల్యే కానీ గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఎవడైనా కానీ చెప్పమనండి, ఇదో మేము ఇన్ని ఇన్ని చేసినాము, ఈ ఊర్లో స్కూళ్ళు కట్టించాము, హాస్పిటల్ కట్టించినాం, తాగే నీళ్ళు ఇచ్చినాం, ఇండ్లు ఇచ్చినామని. ఆ ఖాళీలో లేకపోతే మాకందరికీ ఒక ఇది వస్తుంది. అందుకంటే ఒక ఎమ్మెల్యేకి ఏం కావాలా? నేనున్నా లేకున్నా అవైతే శాశ్వతంగా ఉండిపోతాయి కదా, అవైతే శాశ్వతంగా మీ మనసులలో ఉండిపోతాయి కదా. ఉండొచ్చు ఒకరిద్దరు పనికి వాళ్ళు నీతి లేని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి మనమేం చేయలేం. సాయం పొందినా కానీ ఇంకా ఇది చేసుకుంటూ పోయే వాళ్ళకి మనమేం చేయలేం. కాబట్టి అటువంటి ప్రభుత్వానికి, అటువంటి వారికి మనం అందరం కూడా అండగా నిలవాలి, వాళ్ళకు తోడుగా నిలబడాలి. ఆ తోడుగా నిలబడితేనే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మనకు వీలుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు శాంతినగర్కి సంబంధించి 1వ వార్డు, 3వ వార్డు మీరు ఆలోచించుకోండి. మా మీకు ఎవడు ఏ నాయకుడు మంచి చేశాడో ఆలోచించుకోండి. కూర్చొని డిస్కస్ చేయండి, ఏం పోయేదేం లేదు. ఎన్నో సొల్లు పురాణాలు చెప్తూ ఉంటాం. రోజు మన గురించి కాకుండా ఊర్లో వాళ్ళని ఎత్తేసుకుంటా మాట్లాడుతుంటాం, వాడింత వీడింత అని. కూర్చొని ఒకసారి మీ బ్యాంక్ స్టేట్మెంట్ తిప్పేసుకోండి. ఎవరి